పితా పుత్ర పవిత్రాత్మ నామమున ఆమెన్. పునీత తోలెంతనో నికోలస్ గారు. వీరు పునీత అగస్టీను సభ ఇటలీ దేశ గురువు, సముద్ర నావికులు, ఉత్తరించు స్థల ఆత్మలకు పేదలకు పాలక పునీతుడు, మతసాక్షి. వీరి జీవితకాలం క్రీస్తు శకం 1245 నుండి 1305 వరకు. పునీత నికోలస్ గారు ఇటలీ దేశంలో అంకోనా మండలంలోని సెయింట్ ఆంజలో పట్టణంలో క్రీస్తు శకం 1245లో జన్మించారు. వారి తల్లిదండ్రులకు చాలా కాలం వరకు పిల్లలు కలగలేదు. వయసు అధిగమించిన వారి తల్లి ఎంతో ఆవేదనతో పునీత నికోలస్ బారిగారిని ఎంతో భక్తితో వేడుకున్నారు. వారి మధ్యవర్తిత్వాన వరంగా జన్మించిన తన కుమారునికి ఆ తల్లి నికోలస్ అని బాప్తిజంలో పేరు పెట్టించుకున్నారు. బాల్యము నుండే నికోలస్ గారు ఎంతో పవిత్రతను కాపాడుకుంటూ జీవించారు. సాన్ జినేసియో పట్టణంలో చదువుకున్నారు. క్రీస్తు కోసం సన్యాసింపదలచి తమ 17వ ఏటనే పునీత అగస్తీను వారి సభలో ప్రవేశించి క్రీస్తు శకం 1263లోనే తన మొదటి మాట పట్టును స్వీకరించారు. సింగోలి పట్టణంలో క్రీస్తు శకం 1270లో పవిత్ర గురుపట్టం అందుకున్నారు. సాన్ ఎల్ఫిడో పట్టణంలో కొన్నాళ్ళు గురు విద్యాలయ అధ్యాపకునిగా సేవలందించారు. క్రీస్తు శకం 1274లో తన కోరిక మేరకు తొలంతోని పట్టణంలో విచారణకర్తగా సువార్తను ప్రబోధించటానికి నియమితులయ్యారు. పునీత అగస్తీను వారి మఠ నియమాలను తూచా తప్పక పాటిస్తూ కఠోర సన్యాసి జీవితం గడిపారు. తనను తాను తగ్గించుకుంటూ మిక్కిలి భక్తి విశ్వాసాలు ప్రకటిస్తూ ప్రజలకు సువార్త ప్రబోధంలో ముందంజ వేశారు. వారికి గల వాక్చాతుర్యం ప్రజలను బాగా ఆకట్టుకుంది. పేదలు, రోగులు, చెరసాలలో ఉన్న నేరస్తులకు ప్రబోధించి పరామర్శించారు. పాపాత్ముల మనసు త్రిప్పుటకై శతవిధాలా ప్రయత్నించి సఫలమయ్యారు. వందలాది మంది ప్రజలకు జ్ఞానస్నానాలిచ్చి ఆత్మలను రక్షించారు. నికోలస్ గురువర్యుల సేవ, దానధర్మ క్రియలు ప్రజలను క్రీస్తు వైపు మరల్చాయి. వారు ఉత్తరించు స్థలములలో ఉన్న దిక్కులేని ఆత్మల విముక్తికై, నిత్య విశ్రాంతికై ప్రత్యేక ప్రార్థనలు, పూజలు సమర్పిస్తుండేవారు. తను అర్పించే దివ్య పూజా బలి వల్ల రోజుకి ఎన్నెన్నో దిక్కులేని ఆత్మలు విమోచించబడి మోక్షానికి చేరుకుంటున్నాయో వారికి దర్శనంలో కనిపిస్తుండేవి.
తమ గురుత్వ సేవలను 30 సంవత్సరాలు అందించిన తొలంతోని నగరంలోనే క్రీస్తు శకం 1305 సెప్టెంబర్ 10వ తేదీన వారు దీర్ఘ విశ్రాంతికి ఉపక్రమించారు. తొలంతోని దేవలంలోనే వారి పవిత్ర మృత శరీరాన్ని పదిలపరచటమైనది. శ్రీసభకు ఏదైనా ఆపద అనర్థము సంభవింపబోయేటప్పుడు ఆ పరిశుద్ధుని హస్తాల నుండి రక్తం పెల్లుబికి స్రవిస్తూ ఉండటం విజ్ఞాన శాస్త్రానికి అంతుపట్టని గొప్ప అద్భుతం. ఉత్తరించు స్థల ఆత్మలు దైవరాజ్య ప్రాప్తి నుండి నిత్య విశ్రాంతి పొందే నిమిత్తం పునీత నికోలస్ గారి మధ్యవర్తిత్వాన ప్రార్థించటం భక్తులకు ఆనవాయితీ అయ్యింది. వారి దివ్య సహాయం కొరకు వారిని వందిస్తూ వరుసగా 7 దివ్య పూజా బలులలో పాల్గొని యోగ్యంగా దివ్య సప్రసాద స్వీకరించటం కథోలిక విశ్వాసుల పవిత్ర ఆచారం. వారి ద్వారా విస్తారంగా అద్భుతాలు, వ్యాధి నివారణలు, సమస్య పరిష్కారాలు, ఆత్మ నెమ్మది ప్రాప్తిస్తున్నాయని భక్తులు విరివిగా సాక్ష్యం పలుకుతున్నారు. ఆ మహనీయునికి క్రీస్తు శకం 1446లో పునీత పట్టా ప్రదానం చేయబడింది. నాలుగవ యూజిన్ పోపు గారు ఈ పవిత్ర సాంగ్యమును నిర్వహించారు. నికోలస్ అను పదమునకు ప్రజా విజయం అని అర్థం. పునీత తొలంతని నికోలస్ గారా, మా కొరకు, మా కుటుంబ సభ్యుల కొరకు ప్రార్థించండి. ఆమేన్.